మౌనంగా ఉండకండి. ఏమిటది? మౌనంగా ఉండకండి. ఒక కమ్యూనిస్ట్, దేవుడు లేడు అనే సిద్ధాంతాన్ని నమ్మినటువంటి ఒక కమ్యూనిస్ట్ ఒక ఆత్మీయునితో మాట్లాడుతున్నప్పుడు ఆ ఆత్మీయుడు దేవుడి గురించి మాట్లాడుతూ పరలోకం నరకం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనిషి చేసిన పాపానికి శిక్ష ఉందని, దేవుని యొక్క ప్రేమను క్షమను పొందుకోకపోతే నరకానికి వెళ్తాడని, నరకంలో అగ్ని ఆరదని, పురుగు చావదని అతడు చెప్తూ ఉంటే ఈ కమ్యూనిస్ట్ అన్నాడట, ఏం నిజంగా దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. మనిషి చేసిన పాపానికి శిక్ష విధిస్తాడా? ఖచ్చితంగా విధిస్తాడు. క్షమాపణ కోరితే క్షమించేస్తాడు. క్షమించబడకపోతే నరకంలో కూల్చివేయబడతాం. నరకంలో ఎంతకాలం ఉంటాం? యుగ యుగములు ఉండాల్సిందే. అక్కడేముంటుంది? కాలిపోవాల్సిందే. అగ్ని ఆరదు, పురుగు చావదు. అప్పుడు ఆ కమ్యూనిస్ట్ అన్నాడట, ఏమిటి ఇది నిజమే? నూటికి నూరు శాతము నిజమే. అగ్ని ఆరదా? ఆరదు. పురుగు చావదా? చావదు. ఏడుపు పళ్ళు కొరుక్కోవడమా? నిత్యము ఏడుపు పళ్ళు కొరుక్కోవడమే. ఆ భయంకరమైన నరక కోపంలో నుంచి యేసుక్రీస్తు నమ్ముకున్నట్లయితే రక్షించబడతామా? నూటికి నూరు శాతం రక్షించబడతాం. దేవుడు అంటే నాకు నమ్మకం లేదు, కానీ నువ్వు చెప్పినట్టుగా నరకం అనేది ఉన్నట్లయితే, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అనేది వాస్తవం అయితే, ఆ నరకం నుంచి ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే రక్షించగలడు అని నేను నమ్మినట్లయితే, నా చుట్టూ ఉన్న వాళ్ళు లక్షల మంది కోట్ల మంది నరకానికి వెళ్ళిపోతున్నారు అని నేను నమ్మినట్లయితే, వినో, నీలాగా నేను మౌనంగా ఉండలేను, నీలాగా నేను కాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చోలేను. ఎంతమందికి పరలోకానికి వెళ్ళే మార్గము సూచించగలను, ఎంతమందిని నరకానికి వెళ్లకుండా పరలోక మార్గం నడిపించగలను, అంతమందికి నడిపించేవాడిని, అంతమందికి వెళ్ళి చెప్పేవాడిని. ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి నీకోసం నరకం కాచుకొని కూర్చుంది, కానీ నరకానికి వెళ్ళాల్సిన అవసరంలా, ప్రాణంగా ప్రేమించిన దేవుడు ఉన్నాడు, ఆయన మీకోసం ప్రాణం పెట్టాడు, ఆయనను విశ్వసిస్తే చాలు రక్షించబడతారని చెప్పి ఇంటింటికి వెళ్ళి చెప్పేవాడిని. మీరు అలా చెప్పట్లేదు. బహుశా మీకే నమ్మకం లేదేమో, మీరే నమ్మటం లేదేమో. యేసుక్రీస్తు వల్ల మాత్రమే ఒక వ్యక్తి రక్షించబడతాడని, పరలోకానికి చేరతాడని మీకే నమ్మకం లేదేమో. నిజంగా మీకు నమ్మకం ఉంటే ఎలా మౌనంగా ఉంటారు మీరు? నిజంగా అది వాస్తవం అయితే చెప్పకుండా ఎలా ఉంటారు? మీరు ఎవరికి చెప్పట్లేదు కాబట్టి, మౌనంగా ఉంటున్నారు కాబట్టి నాకేం అర్థం అవుతుందంటే మీరు చెప్పేవన్నీ కోతలని, అవి వాస్తవాలు కాదని. ఒకవేళ నిజంగా ఒక మనిషి పాపంలో చచ్చిపోతే నరకం అనేది ఉన్నట్లయితే, అది భయంకరమైన స్థలం అయితే, ఆ నరకం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని నేను నమ్మితే ఎలా మౌనంగా ఉండగలను? ఖచ్చితంగా అరిచి కేకలు వేసేవాడిని, తెలిసిన ప్రతి ఒక్కడికి ఈ అద్భుతమైన మార్గాన్ని తెలియచేసేవాడిని. మీరు అలా చేయటం లేదు కాబట్టి మీరే నమ్మట్లేదు.
మీరే నమ్మటం లేదు. వాస్తవా? నిజంగా ఒక పాపి మరణిస్తే నరకానికి వెళ్తాడు అని నమ్ముతున్నావా? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని నమ్ముతున్నావా? ప్రతి సెకండ్కి ఇద్దరు, ప్రతి నిమిషానికి నూట పది మంది నరకంలో కుప్ప కూలిపోతున్నారు అనే సత్యము మనం నమ్ముతున్నామా? ఒకసారి ఆలోచించండి. గంటకు సుమారు ఏడు వేల మంది నరకంలో కుప్పకూలిపోతున్నారనే సత్యం మనకు తెలుసా? అది మనం నమ్ముతున్నట్లయితే ఎలా మౌనంగా ఉండగలం? కాబట్టి ప్రభు పేట మనం చేస్తున్నా, మౌనంగా ఉండకండి. ఆ గొర్రెల కాపర్లు మౌనంగా ఉండలేకపోయారు సత్యమును చూసిన తర్వాత, విన్న తర్వాత. ఆ చిన్నది మౌనంగా ఉండలేకపోయింది. సత్యము తనకు తెలుసు, నిజమైన దేవుడు ఎవరో తనకు తెలుసు, పరిచయం చేయకుండా ఉండలేకపోయింది. మౌనంగా ఉండకండి. నీ జీవితంలో మార్పుకు కారణం ఏమిటో, నువ్వు ఈరోజు కలిగి ఉన్న శాంతి సమాధానానికి కారణం ఏమిటో, రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు శిలువలో ఏం చేశాడో, ఆయనను విశ్వసిస్తే ఒక మనిషి ఏం పొందుకుంటాడో, పరలోకాన్ని ఏ విధంగా అందుకుంటాడో తెలిసి నువ్వు చెప్పకుండా మౌనంగా ఉన్నట్లయితే అపాయము రాబోతుంది, నష్టము కష్టము రాబోతుంది, శ్రమ రాబోతుంది. ఆ శ్రమ ఆ అపాయము రాకమునిపే నోరు తెరిచి ఎంతమందికి క్రీస్తు ప్రేమను చెప్పగలవు అంతమందికి చెప్పు. ఎంతమందిని దేవుని మందిరానికి నడిపించగలవు అంతమందిని నడిపించు. నోరు తెరిచి నీ గుండెల్లో ఉన్న దాగి ఉన్న సత్యాన్ని తెలియచేయు. మౌనంగా ఉండకండి.